Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా సరుకు ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే రోజు రోజుకి అనంతపురం మార్కెట్లో స్టాక్ అనేది భారీగా పెరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు కూడా స్టాక్ అనేది భారీగా దిగుమతి అయితే వచ్చింది. అది ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము తొమ్మిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి తొంభై వేల బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, రోజు రోజుకి పెరుగుతూ ఉంది సరుకు స్టాక్ అనేది. ఇంకా సీజన్ బాగా ఫుల్గా వచ్చిందంటే ఇంకా రాబోయే కాలానికి ఇంకా ఎక్కువగా పెరిగే సూచనలు అయితే బాగా కనబడుతున్నాయి. ఇప్పుడే ప్రస్తుతానికి ఈ రోజు అయితే కనుక తొంభై వేల బాక్సెస్ అయితే దిగుమతి వచ్చింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.